హలో బ్రదర్, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను నేను, మూడవది. దయ్యములు గ్రంథమును భోధిస్తాయా..? దీనికి గల మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
దయ్యములు గ్రంథాలను <clears throat> బోధిస్తాయండి. దయ్యములు గ్రంథాలను బోధిస్తాయి. ఎలా బోధిస్తాయంటే, యేసుక్రీస్తు ప్రభువారు శోధింపబడినప్పుడు నీవు ఇక్కడి నుండి దూకితే నీ పాదములకు రాళ్ళు తగలకుండా ఎత్తి పట్టుకొని నడిపిస్తానని వ్రాయబడింది కదా, ఆ లేఖనం ఏంటని చూపించిండు ప్రభుకి.
అవును.
అంటే ఆ దయ్యము కూడా లేఖనాలు చూపిస్తుంది. అందుకే ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేసెను.
కలిగింది. అవును, వాస్తవం అది.
అంటే యుగ సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనములు కలుగు చేసెను.
అవును అవును.
అయితే దయ్యముల బోధ ఉంది. బైబిల్ ఏముందంటే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 1వ వచనంలో, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వల్ల మోసపరుచు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టుల గుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
అవును. అవును.
ఆ అబద్ధికులు వాత వేయబడిన మనసాక్షి గలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము విశ్వాసులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొనుట తినుట మానవలనని చెప్పుదరు. అయితే బైబిల్ ఏం చెబుతుందో చూడు, దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని ఎడల ఏదియు నిషేధింపబడదు. దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి అని బైబిల్లో రాయబడింది.
తేటగా ఉంది. అవును.
అంటే దయ్యముల బోధ ఏంది? కడవరి దినంలో వేషధారణ మోసపరుచు ఆత్మల ఎందును వారు వాత వేయబడిన మనసాక్షి గల వారై వివాహమును నిషేధించండి. వివాహము వద్దనేది ఎవరిది? దయ్యముల బోధ. దేవుడు సృజించిన ఆహారపు వస్తువులు అన్నిటిని తినమంటే వీడు కొన్నిటిని తినవద్దంటుండు. ఇదేంటిది? దయ్యముల బోధ.
బాగుంది. ఓకే.
దేవుడు సృజించిన ప్రతిది మంచిది. మనిషి తినుట వలన అపవిత్ర పరచబడడు, హృదయంలోంచి వచ్చేటువంటి మాటల వలన. అయితే విగ్రహములు కల్పించింది తినేది వేరు, ఇక్కడ చెప్పబడిన సందర్భం అది వేరు. అయితే దయ్యములు కూడా బోధిస్తవి. దయ్యాలు ఏమని బోధిస్తున్నాయంటే ఇదే వివాహమును నిషేధించండి.
అంటే లేఖనాలు కూడా బోధిస్తాయి దయ్యాలు, లేఖనాలు రెఫరెన్స్తో సహా.
దయ్యములకు లేఖనములు తెలుసు, పడద్రోయబడిన వాడికి లేఖనములు తెలుసు కాబట్టే ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రకు గుడ్డితనం కలుగజేస్తుంది, బైబిల్ అర్థం కాకుండా ఉండటానికి.
ఓహో. ఇంకొకటి బ్రదర్, మీరు దయ్యంలు అన్నా కాబట్టి నేను ఒకటి అడుగుతున్నాను. దయచేసి బ్రదర్ సిస్టర్స్ చాలా చాలా మీరు వినాలి దయచేసి. ఈ దినములలో ప్రవచనాలు ఉన్నాయా?
ఈ రోజుల్లో ప్రవచనాలు అనేది లేవు.
మరి ప్రవచనాలు చెబుతున్నాయి, ఇది దేవుని అనుసారం, దైవ చిత్తానుసారమైన దైవికమైనదా లేకపోతే దయ్యం నుండి వచ్చినాయా?
వీళ్ళు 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 ప్రవచించే ప్రవచనములు అన్నీ కూడా దయ్యపు సంబంధమైనవి. ఒకడు ప్రవచిస్తే ప్రవచనము నెరవేర్పు జరగాలి. ప్రభు అన్నాడు మత్తయి సువార్త 24వ అధ్యాయం, మత్తయి సువార్త 7వ అధ్యాయం, మరియు అనేకులు అబద్ధ ప్రవక్తలు బయలుదేరుదురు, వాళ్ళు నా నామములో అనేకులు ప్రవచించెదరు. ఈ ప్రవచించేది ఎవరు అంటే దయ్యమేగా.
అవును.
వీడు పలకట్లేదు, దయ్యము వీడి చేత పలికిస్తుంది.
ఓహో.
పడద్రోయబడినటువంటి దూత వితని ద్వారా ప్రవచనాలు పలికిస్తుంది.
మరి బైబిల్ లేఖనానుసారంగానే మేము రెఫరెన్స్ కోట్ చేసి చెప్తున్నాము, నీకు ఇది జరగబోతుందని చెప్తున్నారు కదా, దాన్ని ప్రవచనం అంటారా లేకపోతే దాన్ని దాన్ని ఏమంటారు, వాక్యము నెరవేర్పు అంటారా?
ఎలా? ఇప్పుడు లేఖనాల ప్రకారము ఏ ప్రవచనము నెరవేర్పు జరగలేదు. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ధర్మశాస్త్ర గ్రంథములోను మరియు ప్రవక్తల గ్రంథములోను వ్రాయబడి ఉన్న ప్రతి లేఖనము నెరవేర్చబడి ఉన్నదని చెప్పాడు. ఆయన సంపూర్ణంగా నెరవేరిస్తే ఏ లేఖనము నెరవేర్చబడలేదు బైబిల్లో. ఎక్కడో ఒక లేఖనం చూపించమనండి, పలాని లేఖనము పలాని ప్రవచనము నెరవేర్పు జరగలేదు అని. రాకడను గూర్చినటువంటి విషయము అది ఎవరికి తెలియదు.
అంటే బ్రదర్ మీరు
రాకడలో ప్రభువు ఏమని చెప్పాడంటే, ఆయన రాకడలో ఎప్పుడు వచ్చేది ఎవరికి తెలియదు అనేది అది ఇంకొక సబ్జెక్ట్. అది ప్రవచనాలు అనేది, ఈ ప్రవచనములు అనేది దయ్యముల బోధలలో అది ఒక పార్ట్. అది ఈ దయ్యముల బోధలో వీళ్ళు ప్రవచిస్తారు, కానీ అయితే దయ్యములు కూడా లేఖనములను బోధిస్తున్నవి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమును లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పో అలల చేత ఎగురగొట్టబడిన వారై నట్లు ఉండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము.
వండర్ఫుల్.
తప్పు మార్గమున లాగు కుయుక్తి.
అవును.
ఈ దయ్యము బోధ ఏంటంటే అవ్వను మోసము చేయటానికి కుయుక్తితో మోసం చేసింది.
అవును, యుక్తితో. అవును.
నువ్వు ఈ పండు తినినేలా చనిపోవు అని యుక్తి కాదు, కుయుక్తితో. ఈ అబద్ధ బోధకులు దయ్యపుల బోధకుడు ఏంటంటే కుయుక్తితో మోసము చేసేటువంటి. ఇది ఇక్కడ రాయబడింది కదా, కల్పింపబడిన ప్రతి ఉపదేశం అది దయ్య బోధది.
అంటే చాలామంది కుటుంబాలు, చాలామంది సిస్టర్ బ్రదర్స్ ఏమంటారంటే, బ్రదర్ మాకు బైబిల్ లేఖనం తెలియదు, మేము ఇప్పుడే కొత్తగా వస్తున్నాము, కానీ లేఖనములోని యొక్క మర్మములు లేఖనములో అనుసారంగా వాళ్ళు మాతో ప్రవచించారు, అది మా జీవితంలో నెరవేరింది. ఇది దయ్యం ఎట్లయితుంది? లేఖనానుసారంగా దైవికం కాదా? ఆ ప్రవక్తను మనట్లు అనద్దు కదా, ఆయన ప్రవక్త కదా, ఈ రోజు కొత్త తరమైన ప్రవక్త, అపోస్తుల ప్రవక్త, అసలు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే, మరి బైబిల్ ఇచ్చింది ఎందుకు బ్రదర్? మరి
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన లేఖనము ఎక్కడ ప్రవచనము నెరవేర్పు జరిగితే అది బైబిల్లో వ్రాయబడాలి.
అట్లా కాదు, వాళ్ళ వ్యక్తిగతంగా విషయాలు అంటున్నారు.
అంటే ఏ వ్యక్తిగతంగా?
నీకు కారు ఇవ్వబోతున్నాడు అంటే ఒక బైబిల్ రెఫరెన్స్ తీసి, ఒక బైబిల్ రెఫరెన్స్ చూపించి నాకు ఇవ్వబో, నీకు జాబ్ ఇవ్వబోతున్నాడు, బైబిల్లో ఈ రెఫరెన్స్ తీసి చెప్తున్నారు.
అది ప్రవచనం కాదమ్మా, అది
అరే బైబిల్ రెఫరెన్సే, మరి బైబిల్ రెఫరెన్స్ నుండి వచ్చినాయి కదా, ఇది దైవికమైనది కాదా? దైవికమైనది కదా, దయ్యం ఎట్లా అవుతుంది?
బైబిల్లో ఆ రెఫరెన్స్ లేదు, దేవుడు ఎక్కడే చెప్పలేదు. ధనవంతుడికి ఏం చెప్పాడంటే వీరు జీవనోపాధి, నేను ఇంతకు మునుపు కూడా మీతో చెప్పాను, వీరు జీవనోపాధి నిమిత్తమే చెప్పుచు ధనవంతుని అమ్మి నీ ధనం అమ్మి ఇచ్చి నన్ను వెంబడించమన్నారు.
చాలామంది అట్లా అంటున్నారు. అవును అవును అవును.
వీళ్ళందరూ వాళ్ళ ధనాలను అమ్మి వస్తారా?
నాకు తెలిసిన ఒక సహోదరి ఒక ఏరియాకి వెళ్ళింది హైదరాబాద్ నుంచి, చెప్పను ఆమె పేరు చెప్పను కానీ, ఆమె ఎక్కువగా ఈ ప్రవచనాలు దైవికమైన కొన్ని, ఆమె ఆత్మ వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడితే ప్రవచనం అని చెప్పినప్పుడు ఒక లేఖనం తీసి చెప్పిందట, నువ్వు అనుకుని నిశ్చయించుకునే త్వరగా చేయమని. అనేసరికి ఆమె అతనికి ఒక పరిచయమైన వ్యక్తి ద్వారా వివాహము గురించి తలస్తున్నప్పుడు సహోదరి ఆయనను నిర్ణయించుకొని చేసుకున్నది. చేసుకున్న తర్వాత పరిస్థితి ఘోరంగా మారిపోయింది. అది నేను చెప్పదలుచుకోలే. అంటే ఇప్పుడు మనుషులు ఎట్లా మోసపోతారు అంటే, లేఖనమే అడ్డు పెట్టుకొని లేఖనే ముందు పెట్టేసి లేఖనం ద్వారానే మనిషిని తప్పు మార్గంలో తీసుకెళ్తుంది అనేది మరి గ్రహించలేకపోతున్నారు.
అంటే
ఇది దయ్యంలో బోధ అంటారా?
ఈ ప్రవచనముల ద్వారా మోసపోయినటువంటి వాళ్ళు ఈ శతాబ్దంలోనే కాదు, మొదటి శతాబ్దంలో కూడా ఉన్నారు.
ఓకే ఓకే ఓకే.
మొదటి శతాబ్దంలో కూడా ఉన్నారు. అయితే ఈ ప్రవచనములే కాదు, ఈ బోధ విషయంలో ఏది కల్పింపబడిన ఉపదేశము కానీ, ముసలమ్మ ముచ్చట్లు కానీ, చెరుపురుగోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, ఇవన్నీ కూడా దయ్యముల బోధ.
అవును, పిట్టకథలు పెళ్ళి
అంతేకాదు, ప్రకటన గ్రంథం 2:14లో అయినను నేను మీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది, అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లు, ఇజ్రాయేలుకు ఉరి ఎడ్డుమని బాలాకు నేర్పిన బిలాము బోధను అనుసరించిన వారు నీలో ఉన్నారు.
అవును.
ఇక్కడ ఎవరంటే విగ్రహములకు బలిచ్చినవి తినవచ్చు, అది ఏ బోధ అంటే అది దెయ్యముల బోధ.
ఓకే.
జారత్వం చేయొచ్చు అంటే ఏంటి? వ్యభిచారము చేయవచ్చు, తప్పు లేదనేటువంటి ఈ బోధలన్నీ కూడా ఏంటంటే దెయ్యముల బోధ అని బైబిల్ గ్రంథం చెబుతుంది.
ఓకే.
అంతేకాదు, ఈ దెయ్యముల బోధించడమే కాదు, ఇవి అద్భుతాలు కూడా చేస్తాయి, ఇవి సూచక్రియలు కూడా చేస్తాయి.
ఓహో! ఓకే. మరి ఎట్లా గుర్తుపట్టాలి ప్రజలు?
క్రీస్తు ప్రభువారు అన్నాడు ఆ రోజు, నా నామమున అనేకులు నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదన్నప్పుడు మీరెవరో నాకు తెలియదన్నాడు.
దయ్యం చెప్పాడు. అవును. అక్రమం చేయవల్లరా నా యుద్ధంలో.
అయితే తెస్సలోనిలకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్య విషయమై ప్రేమను అవలంబింపకపోయిరు గనుక వాని రాక అబద్ధ విషయమై సమస్త బలముతోనూ నానా విధములైన సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతి పుట్టించు సమస్తముతోనూ నిండుచున్నదని, నిండుచున్న వారు సాతాను కనపరచు బలమును అనుసరించి ఇండువాను సాతాను అనుసరించి వారు ఉన్నారని బైబిల్ గ్రంథం చెబుతుంది.
స్పష్టంగా, చాలా స్పష్టంగా ఉంది. అవును.
అవును.
అయితే ఈ బైబిల్లో కూడా దయ్యములు బోధిస్తున్నవి, దయ్యములు అద్భుతాలు చేస్తాయి, దయ్యములు ప్రవచిస్తాయి, దయ్యములు సూచక్రియలు చేస్తాయి, మహత్కార్యములు చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కూడా దయ్యపుల బోధలో నుంచి బయటపడాలని చెబుతుంది బైబిల్.
ఇంకొక మాట దయచేసి, దయ్యము చనిపోయిన వాడిని లేపుతదా?
దయ్యము చనిపోయిన వారిని లేపలేదు. అది ఇంకొక సబ్జెక్టు. మనం ఎక్కడికి వెళ్ళాలంటే సమూయేలు దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
సమూయేలు దగ్గరికి వెళ్ళాలి.
అదే కర్ణపిశాచి గల స్త్రీ సౌలు వచ్చి అడిగినప్పుడు.
కర్ణ పిశాచి కలిగినటువంటి స్త్రీ సౌలు వచ్చి అడిగినప్పుడు సమూయేలును బయటికి తీసుకురమ్మంటే సమూయేలును బయటికి తీసుకొచ్చినటువంటి దినము కూడా ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ దేవుడు తీసుకొచ్చినట్టు కాదు, సమూయేలును బయటికి వచ్చింది, సమూయేలు వచ్చి చెప్పాడు కూడా సౌలుకి, సౌలుతో మాట్లాడటం కూడా చూస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ దయ్యములు, అందుకే ప్రభు చెప్పాడు ఇక్కడ, నా పేరట వాళ్ళు చేస్తారంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
నా పేరట అబద్ధము చేస్తారు, నా పేరట అద్భుతాలు చేస్తారు, నా పేరట దయ్యములను వెళ్ళగొడతారు.
హ్మ్. హ్మ్.
దయ్యములను వెళ్ళగొట్టడం ఏంటి? వాడు వాడినే వెళ్ళగొట్టుకోవడం. ఇంకొక లేఖనం ఉంది, వాడు తన సామ్రాజ్యాన్ని వాడు వాడే కూల్చివేసుకుంటాడా అనేది ఒకటి ఉంది.
అవును.
ఇప్పుడు నా పేరట దయ్యములను వెళ్ళగొడతారు అబద్ధ బోధకులు. ఈ అబద్ధ బోధకుడు దయ్యములను వెళ్ళగొట్టకుంటే, వాడు దయ్యము చేత రాబడకుంటే మళ్ళీ దేవుని చేత వెళ్ళగొట్టబడుతుందా?
హ్మ్. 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 అదే నేను అడుగుతున్నా. ఇప్పుడు దయ్యంను దయ్యం వెళ్ళగొట్టలేదు కదా!
అది ఇక్కడ విషయం ఏంటంటే కూర్చుకోలేడు కదా.
ఆ! ఇప్పుడు ఎవరి రాజ్యం వాడు కూల్చుకోలేడు కదా! ఆ! ఇప్పుడు ఆ!
ఇక్కడ దయ్యము, ప్రభు చెప్పిన మాట, నా పేరట వారు దయ్యములను వెళ్ళగొట్టుదురు.
హ్మ్. హ్మ్. ఓహో! అంటే దయ్యములు ఆయన పేరును, ఆయన నామాన్ని వాడుకుంటారు తప్ప గాని చేసింది వాళ్ళు కాదంటారు.
అది అందుకే వీళ్ళు అక్రమం చేస్తున్నారు కాబట్టే.
ఓకే. ఆహా! క్రమం తప్పారంటారు.
అసలు దయ్యం పట్టింది ఎవరికంటే వీళ్ళకు.
హుహు.
దయ్యాన్ని పిలుస్తాడు.
హ్మ్.
ఇక్కడ ఒక ఆమె కూర్చొని ఉన్నది, ఎర్ర శారీ కట్టుకుంది, నల్ల బ్లౌజ్ వేసుకుంది, కాళ్ళకు మెట్టెలు పెట్టుకుంది, తలకు రంగు వేసుకుంది, రా అంటది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ శారీ కట్టుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే. ఓకే.
ఆమెకు దయ్యం పట్టిందంట. వచ్చి ఓ ఏంటంటే యేసుప్రభు వారు దయ్యాల చేత మాట్లాడించలేదు, దయ్యాల చేత డ్యాన్స్ వేపిలేదు.
హ్మ్. హ్మ్. హుహు.
వీళ్ళు దయ్యాల చేత మాట్లాడిస్తారు, మైకిస్తారు.
హ్మ్.
అమ్మా ఏ ఊరు నీది?
హ్మ్.
నాది పలాని ఊరండి. ఏ దెయ్యము?
హ్మ్. హ్మ్.
పలాని దెయ్యము.
హ్మ్.
నీకేం కావాలి?
హ్మ్.
ఏమంటారు దాన్ని? పాశ్యం పరమాణం పెడితే తినిపోతుందంట.
ఓహో! ఓహో! ఆ!
వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తారంటే, ఇంకా ఏం కావాలి?
ఆ!
పట్టు చీర కావాలి, ఇంకా ఏం కావాలి?
ఆ! ఆహా! ఆ!
2 రింగులు కావాలి, ఇవన్నీ ఇస్తే పోతావా?
హ్మ్. హ్మ్.
ప్రభు ఇలా మాట్లాడించలేదు.
అవును. ఒకటే మాట తప్ప.
నువ్వు వెళ్ళిపో అన్నాడు, అంతే వెళ్ళిపోయింది.
అంతే. అంతే.
వీళ్ళు స్టేజ్ మీదకి వెళ్ళి స్టేజ్ మీదకి దయ్యాన్ని పిలిపించి వాళ్ళకు దయ్యాలకు వీళ్ళు బట్టలు ఇచ్చి పంపించుతున్నట్టు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకడు అంటాడు చూడు, దయ్యమా రా అంటాడు, పట్టుకొని సీసాలు బంధించిండంట.
హ్మ్. హ్మ్. అవును. అవును. అది కూడా చూసాను.
కొంతమంది దయ్యాలను పట్టుకొని గోని సంచులలో బంధించిండంట.
హ్మ్. హ్మ్.
ఈడేమంటాడంటే వీళ్ళు యేసు నామములో బంధిస్తున్నాం బంధిస్తున్నాం సాతాన్ని బంధిస్తున్నాం అంటుండ్రు.
హ్మ్. హ్మ్.
సాతాన్ను యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు సాతాన్ను యేసు ప్రభువారు బంధించాడు.
హ్మ్.
అందించలేదు.
యేసు ప్రభు వారే సాతాను బంధించుకుంటే వీళ్ళు ఎలా బంధిస్తారు?
హ్మ్.
నీకు అర్థమైందా?
అది అది చాలా ఆలోచించాల్సిన విషయం అది.
యేసు ప్రభు వారు సాతానా నా వెనుకకి వెళ్ళన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
సాతానా నా వెనుకకి వెళ్ళన్నాడు, కానీ సాతానా నిన్ను నేను బంధిస్తున్నాను అనలేదు.
హ్మ్. అసలు ఈ వర్డే యూజ్ చేయలే. ఈ పదమే.
ఈ శ్యామ్ కిషోరు, స్టీఫెన్ పాలు, ప్రవీణ్ కుమారు మహానగరంలో ఉన్న మాయగాళ్ళు, వాళ్ళ బాబాలు వాళ్ళేమో పగటి వేషగాళ్ళు, వాళ్ళ కుమారులేమో రాత్రి వేషం వేసుకుంటారు.
ఆ! హ్మ్. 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 హుహు.
వాళ్ళేమో సీనియర్ బాబాలు, వీళ్ళేమో జూనియర్ బాబాలు.
హ్మ్. అంటే
ఈ జూనియర్ బాబాలు
యేసునామంలో బంధిస్తున్నా అనేవాడంతా కూడా వాళ్ళంతా మోసగాళ్ళే అంటారు.
మోసగాళ్ళు. ఎవరైతే సాతాన్ను బంధిస్తున్నాను అన్నాడో వాడు మోసగాడు.
ఓకే. హ్మ్.
సాతానును యేసు ప్రభు వారు బంధించలే, వాడిని బంధించే సమయము
విచిత్రంగా విచిత్రంగా ఉంది అసలు. ఈ లేని పదాలు బైబిల్‌లోకెళ్ళి లేని పదాలు వస్తున్నాయి. అసలు ఈ పదాలు ఎట్లా వస్తున్నాయి వాళ్ళకి నాకు కూడా అర్థం కావట్లేదు అసలు.
యేసు
<laughs> ఆ!
ప్రభు వారే వానికి సమయం ఇచ్చిండు బంధించడానికి.
ఆ! అవును.
వీళ్ళు ఇప్పుడు వచ్చి యేసు నామంలో బంధిస్తున్నా బంధిస్తున్నా ఏడ బంధిస్తున్నా, బంధిస్తే ఇంకొకడికి వచ్చేట పడుతుంది, వాడెట్ట రాజ్యం చేస్తుంటాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభు అనేటువంటిది ప్రభువే బంధించకుంటే వీళ్ళు ఎలా బంధిస్తారంటే, వీళ్ళ బాబాలేమో సీనియర్లు, వీళ్ళేమో జూనియర్లు.
హ్మ్. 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 హుహు.
బాబాలు నూనె డబ్బాలు అమ్ముతారు, వీళ్ళేమో కచ్చిబులు అమ్ముకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ బాబాలేమో వాళ్ళ ఫాదర్లేమో ఆడి, కొడుకులేమో బెంజి.
అసలు హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే దయ్యముల చేత దయ్యముల బోధ బోధిస్తూ దయ్యముల ద్వారా డబ్బు సంపాదించుకొని బ్రతుకుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
బైబిల్లో ఒక స్త్రీకి దయ్యం పట్టింది.
హ్మ్. అవును.
దయ్యం పట్టినటువంటి స్త్రీకి పౌలు గారు వెళ్ళినప్పుడు ఆ దయ్యమును వెళ్ళిపోమంటుంగానే వెళ్ళిపోయింది.
హ్మ్. అవును. ఎళ్ళిపోయింది.
వెళ్ళిపోతుంగానే వీరు ఇద్దరు జీవనోపాధి పోయిందని చెప్పేసి పౌలును శీలను కొట్టి కొట్టి జైలు వేసిండ్రు.
హ్మ్. అవును. తీసుకుపోయి జైల్‌లో చెరసాలేస్తారు.
ఎందుకని?
అవును.
జీవనోపాధి పోయింది.
అవును. వాళ్ళకి రాబడి పోతుంది.
వాళ్ళు ఏం చేసుకునే వాళ్ళంటే ఏమన్నా పెట్టుకొని ఆదాయము సంపాదించుకునేవాళ్ళు.
అవును. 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 వ్యాపారం చేసుకునేవాళ్ళు. అవును. వ్యాపారం చేసుకునేవాళ్ళు.
అలాగే వీళ్ళు దయ్యముల బోధ బోధించి సతీష్ కుమార్ లాగా కల్పనా కథలు బోధించి 10,000 కోట్లు సంపాదించుకోండు.
ఆ! హ్మ్. హ్మ్.
సతీష్ కుమార్ బోధించే బోధ, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు, ఇవన్నీ ఎక్కడే?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ బైబిల్లో లేవు.
హ్మ్.
నా బైబిల్లో అయితే లేదు, మరి వీళ్ళు రాసుకున్న బైబిల్లో ఏమై ఉందో తెలియదు.
హుహు.
ఇవన్నీ కూడా దయ్యముల బోధ బోధించి వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటుండ్రు.
హ్మ్.
అందుకని బైబిల్లో కూడా దయ్యములను గ్రంథమును బోధిస్తాయి గ్రంథాన్ని.
హ్మ్. హ్మ్.
అంటే ఏది పరిశుద్ధ గ్రంథాన్ని వీళ్ళు బోధించే వాళ్ళు అబద్ధ ప్రవక్తలు.
హ్మ్.
ఎవరి చేత ప్రవచిస్తుండ్రు, ఎవరి చేత బోధిస్తుండ్రు, వాళ్ళ యజమాని ఎవరంటే వీరు సాతాను యొక్క ముద్దు బిడ్డలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సాతాను యొక్క ముద్దు బిడ్డలు ఏజెంట్స్ అంటారు.
ఓకే. ఏజెంట్స్. ఏజెంట్స్ అంటారు. రాయబారులు.
ఈ సాతాను యొక్క ముద్దు బిడ్డలు, నేను వాళ్ళకి పెట్టుకున్న పేరు ఇది,
మరిప్పుడు మాంత్రికులకు వాళ్ళకి తేడా ఏంటండి ఇప్పుడు?
ఏమి తేడా లేదు.
ఆ! ఇప్పుడు మాంత్రికులు కూడా సాతాను ఏజెంట్‌లే.
అంటే యాక్చువల్లీ
వాళ్ళు కనబడకుండా మంత్రాలు చేస్తారు. వీళ్ళు కనబడి చేస్తున్నారు.
ఈ ఈ మాంత్రికులు, ఈ అబద్ధ ప్రవక్తలు ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
తేడా ఏంటి? ఓహో, అట్లా అంటారా? వీళ్ళు కనబడవారు, వారు కనబడని వారు.
వీళ్ళేమో డైరెక్ట్గా చెప్పుకుంటారు, వాళ్ళేమో ప్రభు పేరట చెప్పుకొని ప్రజలను మోసం చేస్తున్నటువంటి దొంగలు.
బయట కనబడతారు. ఓకే. ఆహా!
సో Bible అనేది వాళ్ళు దయ్యములు గ్రంథాలను బోధిస్తాయి.
Okay brother. చాలా బాగా చెప్పారు.
బోధించేది ఏంటంటే అది అసత్యము.
ఆ!
అందుకే దయ్యములు అద్భుతాలు చేస్తాయి, సూచక్రియలు, మహత్కార్యాలు, దయ్యముల బోధ, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు, నూనె డబ్బాలు అమ్ముకునేవాడు, కచ్చీపులు అమ్ముకునేవాడు, లాటరీలు వేసేవాడు, వీడంతా దయ్యాల సంబంధులే, దేవుని సంబంధులు.
అవును. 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 హ్మ్. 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 హ్మ్.
అపోస్తులు అలా చేయలేదు.
ఇంకోటి దయ్యంలో సువార్త చెప్తే?
ఇప్పుడు దయ్యముల సువార్త కూడా ఉంది కదా.
ఆ! దయ్యం.
సువార్త మరి ఒక సువార్త అంటే భిన్నమైన సువార్త, అది దయ్యముల సువార్త.
ఆ!
ఇప్పుడు ఈ దయ్యముల సువార్త ఎలా ఉంటుందంటే, యేసును నమ్ముకుంటే నీకు బంగ్లా వస్తుంది, యేసును నమ్ముకుంటే కారు, యేసును నమ్ముకుంటే ఉద్యోగం, యేసును నమ్ముకుంటే వివాహం, ఇవన్నీ కూడా దయ్యముల బోధ.
ఆ! హ్మ్. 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 హుహు.
అయితే నిజమైన సువార్త ఏంటంటే యేసును నమ్ముకుంటే రక్షణ, యేసును నమ్ముకుంటే పరలోకము, క్రీస్తును నమ్ముకుంటే పరలోకము, క్రీస్తును నమ్ముకుంటే పరిశుద్ధంగా జీవించాలి అనేది క్రీస్తు బోధ.
హ్మ్. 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 హుహు.
ఏదైతే సత్యానికి ఆపోజిట్గా ఉన్నదో, సత్యమునకు విరోధముగా ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా దయ్యముల బోధని బైబిల్ గ్రంథం చెబుతుంది సోదర.
హ్మ్. Okay. హ్మ్. హ్మ్. Thank you. Thank you brother. Thank you.
So సత్యవాక్యం వినండి, సత్యవాక్యం నేర్చుకోండి.
Thank you. Thank you. Okay.
Thank you so much.